AP news కి స్వాగతం. పిఠాపురం పట్టణంలో దళితులు ఉంచిన ప్రాంతాల్లోనే గంజాయి లభ్యమవుతుందని పిఠాపురంలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో ఉప ముఖ్యమంత్రి, స్థానిక ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ బహిరంగంగానే జాతిని చులకన చేస్తూ మాట్లాడిన దాన్ని వక్రీకరిస్తున్నారని జనసేన పార్టీలో ఉంటూ పదవి పొందిన ఒక దళిత నాయకుడు చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది అని బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఖండవిల్లి లోవరాజు అన్నారు. పవన్ కళ్యాణ్ మాటలను వక్రీకరిస్తున్నారంటూ జనసేన పార్టీ పిఠాపురం నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్ బాబు ఇటీవల చేస్తున్న వ్యాఖ్యలను బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ ఖండవిల్లి లోవరాజు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ కార్యకర్తలతో కలిసి పిఠాపురం పట్టణంలోని కత్తెలగూడెంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం లోవరాజు మీడియాతో మాట్లాడారు.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేశారు పండగ సందర్భంగా. దాని మీద కొన్ని పేటలు టార్గెట్ చేసుకుని ఇచ్చేశారు. మేము పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ తప్పు చేసి వాళ్ళని తప్పు అని చెప్తే మేము వద్దంటలేదు. ఓన్లీ ఎస్సీపేటలోనే కదండి, ప్రతి గ్రామంలో, పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో తప్పుడుగా తిరిగి కుర్రోళ్ళు ఉన్నారు. మేము కాదని మేము అన్నాం. కానీ ఒక పేటలో ఎమర్జెన్సీ చెప్పడం అయితే మాత్రం మాకు చాలా బాధ కలుగుతుంది. ఇదొకటి. ఇంకోటి ఏంటంటే మీరు ఇంకో మాట అన్నారు, తున్నుంచి గంజాయి పైరాటం చేస్తున్నారు అన్నారు. తున్నుంచి గంజాయి ఎవరు చేస్తున్నారు? డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? తున్నుంచి ఎన్ని స్టేషన్లు దాటుకుంటారా వాళ్ళ గంజాయి తున్నుంచి? మరి డిపార్ట్మెంట్ ఏం పని చేస్తుంది? ఇక్కడికి వచ్చిన తర్వాత పిఠాపురం ఒకటే జ్ఞాపకం వచ్చిందా? పిఠాపురంలో మీరంటే చాలా గౌరవం ఉంది కాబట్టి మీకు అంత మెజార్టీ ఇచ్చి పిఠాపురం నియోజకవర్గం ప్రజలు నెగ్గించారు. ఎందుకంటే ఓన్లీ కాపులే వేయలేదండి ఓట్లు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వెనకబడ్డ వర్గాలన్నీ కూడా మీకు ఓట్లేసి ఇంత మెజార్టీ ఇచ్చారు. మెజార్టీ ఇచ్చారు. మీకు మెజార్టీ ఇచ్చిన తర్వాత పిఠాపురాన్ని మీరు ఒక మాట చెప్పాలా? పిఠాపురానికి ఉన్నాను కాబట్టి, ఒక డిప్యూటీ CM కాబట్టి పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాను. ఎవరైనా ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో తప్పు చేస్తే మాత్రం ఊరుకుండే పరిస్థితి లేదు. అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరూ నా పిల్లలని చెప్తే అందంగా ఉంది. కానీ పల్లాపేట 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 అంట్లోకి మాకు ఎలాగుందంటే ఇది మాకు చాలా సులకనగా మాట్లాడినట్టుగా మీరు మాట్లాడారు. కాబట్టి ఈ మాటలు మీరు వెనక్కి తీసుకున్నా వెనక్కి తీసుకోపోయినా ఆ మాట ఇంకా అలాగే ఉండిపోద్ది. మీరు అన్నారు పవన్ కళ్యాణ్ గారు పేటల పేరు ఎట్టలేదు, అంబేద్కర్ సెంటర్ అన్నారు అని చెప్పేసి ఈయన ఏదో గొప్పకి ఇచ్చేద్దాం అనుకున్నాడు. లాజర్బాబు గారికి ఒకటే చెప్తున్నాను, మీరు దళిత నాయకులు ఏదో లబ్ధి పొందనాకి చేశారు అనేది వ్యాఖ్యలు చేశారు. మీరు ఒక దళిత నాయకుడి కిందే ఒక పదవికి వచ్చారు. మీరు ఒక దళిత నాయకుడి కిందే మీరు ఒక పదవిని సేకరించుకున్నారు, కాదని మేము అంటలేదు. కానీ ఇంకోటి ఏంటంటే మీరు అనలేదన్నారు కదా, మీరు ఆ మాట అనలేదు. పవన్ కళ్యాణ్ గారు రథాలపేట, అగ్రహారం, ఇందర్నగరం అనలేదు అన్నారు. పవన్ కళ్యాణ్ గారు తప్పు మాట్లాడారని మేము అనం. పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు వచ్చినప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో తప్పు జరగకూడదు, దాని మీద ఖండించవలసిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా అతనికి ఉంది. ఆయన ఒక డిప్యూటీ CM. కానీ ఈ రథాలపేట, అగ్రహారం, ఇందర్నగరం అన్నారు చూసారా, ఆ మాట కూడా మీకులాంటి వ్యక్తులే ఆయనకి తప్పుడు సమాచారం ఇచ్చారు. ప్రతి ఏరియాలో కూడా ఉన్నారు, మిరగాయల వీధిలో ఉన్నారు, ఇంకో వీధిలో ఉన్నారు, ఇంకో వీధిలో ఉన్నారు, ఇంకో వీధిలో ఉన్నారు, ప్రతి వీధిలో ఉన్నారు కుర్రాళ్ళు. కానీ ఈ కుర్రాళ్ళు కూడా తల్లిదండ్రుల మాట ఆలోచించుకోకుండా వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వాటిని మనం ఖండించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఏదో తప్పుడు చిప్పులు ఎట్టుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేసి ఆ పేటలాగా ఈ పేటలాగా ఈ పేటలాగా, నీది ఏ పేటయ్యా? నీది రథాలపేట కదా. పేట అంతా నాశనం అయిపోయింది ఇవాళ మీరు ఇచ్చిన చిప్పు వల్ల. ఇలాంటి ముందు తెలుసుకుని మీరు ప్రెస్ మీట్లు ఇవ్వాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే, నువ్వు ప్రెస్ మీట్ ఇవ్వడం వల్ల ఇది ఉద్యమం లేవనెత్తుంది కానీ అది తగ్గించినట్టుగా లేదు. ఎందుకు నువ్వేమంటున్నావు? లేదు అంటున్నావు. మేము ఏం చెప్తున్నావు? ఆయన అన్నాడని మేము చెప్తున్నాం. అంటే ఇక్కడ రెచ్చగొట్టడమే కదా నువ్వు చేసిన పని, నువ్వు రెచ్చగొట్టడమే కదా చేసిన పని. ఇలాంటి పనులు కాకుండా దూరదృష్టి ఆలోచించండి. తప్పులు చేస్తున్నారు కాదని మేము అనం, తప్పులు చేసిన వాడిని ఎంకరేజ్ చేయం. కానీ తప్పు చేసిన వాడిని మనం ఎప్పుడు కూడా ఆయన మార్చడానికి ప్రయత్నం చేస్తాం. మారపోయాడు ఇంకో పోతాడాడు, ఆ కుటుంబంతో పోతాడాడు, ఆ ఇంట్లో ఆ కుటుంబంతో ఆడు ఒకడే పోతాడు. మొత్తం పేట అంతా, పేటలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అన్ని కుటుంబాలు పోవు కదా ఆడు ఒకడి గురించి, ఆ పనికి వాడి గురించి. మీరు ఇదే దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి తప్ప పేటల పేర్లు ఇవ్వకూడదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.